ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి శక్తివంతమైనటువంటి రోజులలో పరిహారాలు, పూజలు, మంత్రాలు చెప్పుకుంటూ ఉన్నాం. అలాగే ఈరోజు అమ్మవారి మహిమ తెలిపేటువంటి ఒక కథను విందాం. సూత మహర్షుల వారు మధుకైటభులతో ఒక కథ చెప్తున్నారు. శ్రద్ధగా వినండి అని చెప్పసాగారు. పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కడే యోగ నిద్రలో శేషతల్పంపై నిద్రిస్తున్నాడు. ఆయన చెవుల నుండి గులుగు జారి కింద పడింది. ఆ గులిమి ఉండల నుండి మధుడు, కైటభులు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. మహాబలవంతులయ్యారు. సముద్ర జలాలలో తిరిగే వారికి ఒకరోజు సందేహం వచ్చింది. కారణం లేకుండా కార్యం జరగదు అంటారు. సర్వం నీటితో ఎందుకు నిండిపోయి ఉంది? దీనికి ఆధారమేమిటి? మనిద్దరం ఎలా జన్మించాం? మన జన్మ కారకులు ఎవరు? అంతా ఆశ్చర్యంగా ఉంది అని చర్చించుకుంటూనే కైటభులు అన్నాడు. మధు, మనం జన్మించడానికి, ఈ నీటిలో ఉండటానికి వెనక ఏదో శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిని కూడా సృష్టించి ఉంటుంది. నా బుద్ధికి తోచింది చెప్పాను అన్నాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక మనోహర శబ్దం వినిపించింది. మధుకైటభులు ఇద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులలో పదిలపరుచుకున్నారు. శుభసూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు మెరిసింది. మధుకైటభులు ఇద్దరూ తమకు వినపడింది శక్తి మంత్రమని నిర్ధారించుకున్నారు. మధుకైటభులు నిరాహారులై ఏకాచిత్తంతో వేయి సంవత్సరాల పాటు ఆ మంత్రం జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి ప్రసన్నురాలు అయింది. ప్రత్యక్షమై వరం కోరుకోమంది. మధుకైటభులు ఇద్దరూ తాము కోరుకునే విధంగా స్వేచ్ఛామరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమైంది. స్వేచ్ఛామరణం వారి చేతిలో వచ్చేసరికి మధుకైటభులు ఇద్దరికీ గర్వం, అహంకారాలు వచ్చాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలో క్రీడిస్తూ తిరగసాగారు. ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చొని తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. వారు అతని దగ్గరకు వెళ్ళి తమతో యుద్ధం చేయమన్నారు. లేదంటే పద్మాసనమును వదిలి పారిపోమ్మని చెప్పారు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో ఏం చెప్పాలో తోచలేదు. చూస్తుంటే మహాకాయలు, మహాబలవంతులు ఇలా కనిపిస్తున్నారే, వీరితో యుద్ధం చేసి గెలవడం కష్టం. పోనీ మంచిగా చెబుదామంటే వినేటట్టు కూడా లేరు.
సామధాన దండోపాయాలు కూడా పనికిరావు. భేదభాయం ఒక్కటే. అది ఏంటో తెలియటం లేదు. ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని నిద్రలేపుతాను. ఆయన ఈ రాక్షసుల సంగతి చూసుకుంటాడు అని తలచి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్రలేపసాగాడు. బ్రహ్మదేవుడు ఎంత స్తుతించినా విష్ణు నిద్రలేవలేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమైంది అది యోగ నిద్ర అని. ఆ యోగ నిద్రాదేవినే స్తుతించి విష్ణువుని వదిలేయమని ప్రార్థన చేద్దాం అనుకున్నాడు. అనేక విధాలుగా స్తుతించాడు. అమ్మా జగన్మాత, యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రావసుణ్ణి చేశావు. నీ శక్తి అమోఘం. మధుకైటభులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నాడు. నేను భయభీతుడినై ఉన్నాను. విష్ణువుని నా రక్షణకు విడిచిపెట్టు తల్లి. లేదా ఈ రాక్షసులను నీవే సంహరించు. నీ ఇష్టం. నీకు ఏది నచ్చితే అదే చెయ్యి. నా మరణం వీరి చేతిలో జరగాలి అని నీవనుకుంటే అది అపకీర్తి అవుతుంది. నీవే నన్ను సంహరించు. నాకు అంతకు మించిన భాగ్యం లేదు అని బ్రహ్మ చేసిన స్తుతులకు అమ్మవారు ప్రసన్నురాలు అయింది. తామసీ శక్తి అయిన యోగనిద్ర నారాయణ్ణి వదిలివేసింది. విష్ణువులో కదలిక వచ్చింది. నిద్రాదేవి నారాయణుని నేత్ర, ఆస్య, నాసిక, బాహు, హృదయ, వక్షస్థలము నుండి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవలిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూశాడు. గంభీర స్వరంతో, పద్మసంభవ, తపస్సు చేయటం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏం జరిగింది? విచారణ వదనంతో భయం భయంగా కనపడుతున్నావు అని అడిగాడు. బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గులుగు నుండి పుట్టిన మధుకైటభులనే రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ దగ్గరకు వచ్చాను. నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలి అని ప్రార్థించు. విష్ణువు అభయమిస్తూ, బ్రహ్మదేవా, భయపడకు, వారిని నేను సంహరిస్తాను అని అంటుండగానే మధుకైటభులు అక్కడకు వచ్చారు. బ్రహ్మకు విష్ణువు అభయం ఇవ్వటం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతనిని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాను. తర్వాత ఇతని పని పడతాం. మహాసర్పం మీద కదులుతూ కూర్చున్నాడు. మమ్మల్ని శరణు వేడుకో, లేదా యుద్ధం చేయి అని గర్జించారు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటభులారా, ముందు నాతో యుద్ధం చేయండి. మీ గర్వం మదం అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానించాడు. మధుకైటభులు ఇద్దరూ ఆగ్రహం చెందారు. ముందుగా మధుడు పోరాటానికి దిగాడు. కైటభుడు నిలబడి చూడసాగాడు.
మల్లయుద్ధం జరుగుతోంది. మధుడు అలసిపోగానే కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడు తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేయసాగారు. బ్రహ్మదేవుడు ఆకాశంలో యోగనిద్రాదేవిని ప్రేక్షకులుగా చూస్తుండగానే ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. విష్ణువు ఇద్దరితో ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోసాగాడు. ఎందుకిలా జరుగుతోంది అని ఒక క్షణం యుద్ధం ఆపాడు. మధుకైటభులు ఇద్దరూ విజయగర్వం పొంది, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణు వేడి దాసుణ్ణి అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలికారు. విష్ణువు వారితో, మీరిద్దరూ ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి తీసుకుంటూ పోరాడుతున్నారు. నేను ఒక్కడే విశ్రాంతి లేకుండా ఐదు వేల సంవత్సరాలు పోరాడాను. ధర్మయుద్ధం నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వారికి విరామం ఇవ్వటం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను. ధర్మం తప్పను అన్నాడు. వారు అంగీకరించి దూరంగా నిలబడ్డారు. విష్ణువు దివ్య దృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవీ కృపతో వారికి స్వేచ్ఛామరణం వరంగా లభించిందని. ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను. ఆ పరాశక్తినే శరణు వేడుతాను. వీరి సంహారానికి మార్గం లభిస్తుంది అని ఆకాశం వంక చూశాడు. అక్కడ నిలబడి చూస్తున్న యోగ నిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరిస్తూ, నీ వరం చేత గర్వం చెందిన మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నేను ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛామరణం వరం పొందిన వారిని చంపడానికి మార్గం నువ్వే సంహ నువ్వే చూపించాలి, లేదా వీరు బ్రహ్మను నన్ను చంపడానికి వెనకాడరు అని ప్రార్థించాడు. పరాశక్తి ప్రసన్నురాలై, శ్రీహరి, నీ రాక్షసులను వారికి కలిగిన అహంకారం గర్వంతోనే మోసగించి సంహరించాలి. వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమ్మోహపరుస్తాను. ఆ మాయలో ఉండగా వారిని నీవు సంహరించు అని ఉపాయం చెప్పింది. పరాశక్తి మధుకైటభులకు సుందర రూపంలో కనిపించి సమ్మోహనంగా చూసింది. ఇరువురు ఆమె మోహమాయలో బందీలు అయ్యారు. అదే క్షణంలో విష్ణువు వారితో, మధుకైటభులలారా, మీ ఇద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మీ వంటి మహాబలశాలులను చూడలేదు. మీ బా బాహుబలానికి సంతుష్టి చెంది వరం ఇస్తున్నాను. కావలసింది కోరుకోండి అన్నాడు. అందమైన సుందరి, ముందు విష్ణువు పొగిడి వరం ఇస్తాను.
అంటే వారి అభిమానం ముంచుకు వస్తుంది. మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మహాబలవంతులం, నీవు మాకు వరమిచ్చేదేమిటి? మేమే నీకు ఇస్తాం. నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో, అడిగింది ఇస్తాం అన్నారు. మహాశక్తి వీరి వంక అదే చిరునవ్వుతో చూస్తుంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకొని వారితో, మధుకైటబులలారా, మీరు నా చేతిలో సంహరించబడాలి, ఇదే నేను కోరుకునే వరం అని అడిగాడు. రాక్షసులు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తమ మరణం తామే కోరుకున్నాము అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు. చుట్టూ నీరు కనపడింది. వారికి ఉపాయం తట్టింది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేము తప్పక హతులమవుతాం. కానీ ఒక్క మాట, నీవు మాకు ఒక వరం ఇస్తాను అన్నావు కనుక మమ్మల్ని నీవు నీటి లేని విశాల ప్రదేశంలో సంహరించాలి. ఇది మాకు నువ్వు ఇచ్చే వరం అన్నాడు. విష్ణువు నవ్వుకొన్నాడు. సరేనని అన్నాడు. సుదర్శన చక్రాన్ని తలిచాడు. అది రాగానే తన ఊరువులను విశాలంగా పెంచాడు. నీళ్లపై నిర్జలమైన విశాల ప్రదేశమే సిద్ధించింది. మధుకైటబులను చూసి, దానవులారా, మీరు కోరినట్లు నీరు లేని విశాల ప్రదేశం ఇదే. ఇక్కడ మీ శిరస్సులు సుదర్శనంతో ఖండిస్తాను అన్నాడు. రాక్షసులకు మతిపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను వెయ్యి యోజనాల విస్తీర్ణానికి పెంచి సంహరించమన్నాడు. విష్ణువు నవ్వుకొని తన ఊరువులని రెండు వేల యోజనాలకు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సును ఖండించాడు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటబులు నిహాతులయ్యారు. మధుకైటబుల శరీరాల నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా కూడా వ్యాపించింది. తర్వాత కాలంలో అదే భూమి అయ్యింది. అందుకే మృత్తిక తినరానిది అయ్యింది. ఇదే మధుకైటబుల కథ. మహావిద్య, మహామాయ, పరాశక్తిని మించిన దైవం ముల్లోకాలలో లేదు. నిర్గుణంగానో సగుణంగానో మనం నిత్యం ఆ ఆదిపరాశక్తిని పూజించాలి అని ముగించాడు. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.